అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. జీవితంలో ఈ మూడు విషయాలు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. మొట్టమొదటిది, నీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పాల్సిన అవసరం అస్సలు లేదు. ఇక రెండవది, మీకు గౌరవం లేని చోట ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఇక మూడవది, మీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం అస్సలు బాధపడాల్సిన అవసరం అసలే లేదు. రాపిడి లేనిదే రత్నం ప్రకాశించదు కదా. అలాగే కష్టాలు తట్టుకోలేని వ్యక్తి ఏనాటికి పరిపూర్ణత సాధించలేడు. ఏడవడం తప్పు కాదు, కానీ అలాగే కింద పడిపోవడం కూడా తప్పు కాదు. ఏడ్చిన తర్వాత నవ్వకపోవడమే తప్పు, కింద పడిన తర్వాత లేవకపోవడమే తప్పు. మనిషికి కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదండి, అనుబంధాలు, ఆత్మీయతలు. ఆస్తులు కరిగిపోయినా బ్రతకగలం, కానీ అనుబంధాలు దూరం అయితే జీవించగలమా? లేదు కదా. మీకు సాయం చేసిన వారిని ఎప్పటికీ మర్చిపోవద్దు. మిమ్మల్ని ప్రేమించిన వారిని ఎలాంటి పరిస్థితుల్లో కూడా ద్వేషించవద్దు. అలాగే నిన్ను నమ్మిన వారిని మోసం కూడా చేయవద్దు. నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏది రాదు, నీకు రావాలి అని రాసి పెట్టింది ఏది కూడా ఆగదు. రాలేదని కృంగిపోకు మిత్రమా, అలాగే వచ్చిందని కృంగిపోకు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే అని గుర్తుంచుకో. మన ఇంటి కప్పుకి రంధ్రం ఎండలో కనిపించకపోవచ్చు, కానీ వానలో దాని బండారం తప్పకుండా బయటపడుతుంది. మనుషులు కూడా అంతే. సరైన సమయంలో వారి యొక్క నిజ స్వరూపం తప్పకుండా బయటపడి తీరుతుంది. చెప్పులు లేవని ఏడ్చేవాళ్ళు, కాళ్ళు లేవని ఏడ్చేవాళ్ళు అర్థం కాదట. వాడు ఎంత అదృష్టవంతుడు. అందరమంతే, ఉన్నదాని గురించి సంతోషపడకుండా లేని దానికోసం ఏడుస్తూ ఉంటాం. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షించాలి, కానీ నిజం మాత్రం నిన్ను ఎప్పటికీ రక్షిస్తూనే ఉంటుంది. ఆడవారి అందం వారి ముఖంలో ఉండదు, వారి యొక్క నిజమైన ప్రేమలో ఉంటుంది, వారి నడతలో ఉంటుంది. కానీ మగవారి అందం ఆస్తిలోనూ సంపాదనలో ఉండదు, వారు స్త్రీకిచ్చే గౌరవ మర్యాదల్లో ఉంటుంది. ఒక్కసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒక్కసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది నువ్వు ఇంకా ఎంత నేర్చుకోవాలో. ఒక్కసారి ఓడిన తర్వాత తెలుస్తుంది నువ్వు ఎలా గెలవాలో. ఈ ముగ్గురిని జీవితంలో ఎప్పటికీ దగ్గర రానివ్వద్దు. మనకు విలువ ఇవ్వని వారిని, మనల్ని చూసి ఈర్ష్యపడేవారిని, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకి చెడుగా చెప్పేవారిని.
కొంతమంది కేవలం మనల్ని కిందకు లాగి ఆనందించడం కోసమే పుడతారు. వారిలో 75% మంది మన బంధువులు ఇళ్లలోనే పుడతారు. నిజమే కదా? మన వ్యక్తిత్వం గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారు అంటే వారికి నచ్చినట్లు మనం ఉండటం లేదు అని అర్థం. అంతేకాని మన వ్యక్తిత్వం చెడ్డది అని కాదు. వేలెత్తి చూపేవారందరూ నీతిమంతులు కారు. భార్యాభర్తల అనుబంధం కంటికి చెయ్యికి ఉన్న సంబంధం లాంటిది. చెయ్యికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, అలాగే కన్ను ఏడిస్తే చెయ్యి తుడుస్తుంది. జీవితంలో డబ్బు ఉంటే బంధువులు, ప్రేమ, అలాగే నమ్మకం అన్నీ వస్తాయి. అదే డబ్బు లేకుంటే మన సొంత వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అయిపోతారు. డబ్బులుంటే పరాయి వాళ్ళు కూడా మన వాళ్ళే అవుతారు. నీ మొదటి విజయం ఏంటో తెలుసా? నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నిన్ను నువ్వు నమ్మడం. ఇవన్నీ నువ్వు చేస్తే జీవితంలో విజయం సాధించినట్లే. సమాజంలో మార్పు ఎందుకు రాదో తెలుసా? పేదవారికి ధైర్యం లేక, మధ్యతరగతి వారికి సమయం లేక, ఇక ధనవంతులకు అవసరం లేక. నీ యొక్క కన్నీళ్ల నుండే కష్టపడాలనే తపన పుట్టాలి మిత్రమా. అవమానాల నుండి అనుకున్న లక్ష్యాన్ని సాధించే పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వారే నీ కోసం ఎదురు చూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గం పుట్టాలి. సూర్యుడు అస్తమించకుండా ఈ రోజంతా ఇలానే ఉంటే బాగుంటుందని అనుకోవడం ఎంత మూర్ఖత్వమో, కష్టాలు రాకుండా జీవితాంతం సుఖంగా గడిపేయాలి అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం. వస్తువు యొక్క విలువ కొనే ముందు తెలుసుకుంటాం, మనిషి యొక్క విలువ కోల్పోయాక తెలుసుకుంటాం. రూపాన్ని చూసిపోకు మిత్రమా, అలాగే రూపాయిని చూసి మురిసిపోకు. రూపాయి అయినా రూపమైనా శాశ్వతం కాదు. మనసులోని ప్రేమానురాగాలే శాశ్వతం. మనవి కాని బంధాల వెంట ఎంత పరిగెత్తినా నీ దేహానికి అలసట, నీ మనసుకి బాధ తప్ప ఇంక ఏమీ ఉండదు. నీది అయినది ఎప్పటికీ నిన్ను విడదు, నీది కానిది ఎప్పటికీ నీకు దొరకదు. ఎవరి మీద ఎక్కువ ఇష్టాన్ని పెంచుకోవద్దు, ఎందుకంటే ప్రేమతో అల్లుకున్న పూలమాలలే విషనాగులై కాటేసి తట్టుకోవడం మనిషి వల్ల కాదు. మనిషికి కత్తిని చూపించి వీరుణ్ణి చేయవచ్చు, అలాగే పుస్తకాలనిచ్చి మేధావిని చేయవచ్చు. కానీ మంచివాడు కావాలంటే మాత్రం మనసుండాలి తప్ప ఇస్తే వచ్చేది కాదు. ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని అలుసుగా చూడకూడదు. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది.
ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవారిని దూరం చేసుకుంటాం. లేనిది ఉన్నట్టుగా చెప్పేవారిని తేలికగా నమ్మేసి దగ్గర చేసుకుంటాం. మనం నిజం తెలుసుకునే లేపే నిజాయితీగా ప్రేమించే వాళ్ళను కోల్పోతాం. ఇక ఇదే అసలైన నిజం. ఆయుధం కంటే పదునైనది మాట. ఆ మాట ఆలోచనాత్మకంగా ఉంటే అవమానించే విధంగా ఉండకూడదు. మన మాటలను ఎదుటివారు ఉత్తేజపరిచేలా ఉండాలే కానీ వెటకారంగా మాట్లాడకూడదు. అర్థం చేసుకునేలా ఉండాలే కానీ కించపరిచేలా ఉండకూడదు. ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడే నీ మేలు కోరే మిత్రుడు, అంతే తప్ప చక్కెరలా తీపి కబుర్లు చెప్పేవాడు అస్సలు నీ మిత్రుడు కాదు. ఎందుకంటే చక్కెరకు చీమలు పట్టని రోజు లేదు, అదే ఉప్పుకు పురుగు పట్టిన దాఖలు అసలే లేవు. మన యొక్క సంస్కారం చెబుతుంది కుటుంబం ఎలాంటిదో, మనం మాట్లాడే మాటలు చెబుతాయి మన స్వభావం ఎలాంటిదో, మనం చేసే వాదన చెబుతుంది మనకు జ్ఞానం ఎంతుందో, మనం చూపే చూపు చెప్తుంది మన యొక్క ఉద్దేశం ఏమిటో, మన వినయం చెప్తుంది మనం నేర్చుకున్న విద్య ఎలాంటిదో. ఎలా బ్రతకాలో తెలియదు అని భయపడకూడదు. ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలు ఎక్కడ దొరుకుతాయో అని. అయినా సరే ఎగురుకుంటూ పోతుంది కదా. మన జీవితం కూడా అంతే మిత్రమా, ప్రయత్నమే జీవితం. నీకు ఉన్నదంతా ఏదో ఒకరోజు ఇచ్చేయాల్సిందే, నీ వెంట ఏదీ తీసుకెళ్ళలేవు. అందుకే ఆ ఇచ్చేదేదో ఇప్పుడే ఇవ్వు. ఇచ్చి గొప్ప అవకాశాన్ని నువ్వే వాడుకో. ఇవ్వడంలోని ఆనందాన్ని అనుభవించాల్సింది కూడా నువ్వే, అంతేకాని నీ వారసులు కాదు. ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తుందంటే అందరికన్నా ముందు మేకలే జ్ఞానులు కావాలి. స్నానాలతో పాపాలు పోతాయి అంటే ముందుగా చేపలే శాప విముక్తులు కావాలి. తల్లకిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్ష అవుతాడు అంటే ముందుగా గబ్బిలాలకే ఆ వరం దక్కాలి. ఈ విశ్వమంతా కూడా ఆత్మ ఉంటుంది. నీలో ఉన్న ఆత్మను వదిలి పరమాత్మ అంటూ పరుగులు పెడితే ప్రయోజనం ఉండదు. నీలో లేనిదంటూ భయం ఏమీ లేదు. బయట ఉన్నదంతా నీలోనే ఉంటుంది. ప్రస్తుతం మన జీవన విధానం ఎలా ఉంది అంటే చదువు ఎక్కువ, జ్ఞానం తక్కువ, పెద్ద ఇల్లు చిన్న కుటుంబం, జీవితం ఎక్కువ, జీతం ఎక్కువ, మనశ్శాంతి తక్కువ, అత్యుత్తమ వైద్య విద్యలు కానీ అనారోగ్యం, చంద్రుణ్ణి తాకినా పక్కింటి వారితో పక్కింటి వారు ఎవరో తెలియదు, మనుషులు ఎక్కువ, మమకారం తక్కువ, మద్యం ఎక్కువ, మంచి నీళ్లు తక్కువైపోయాయి. అలాగే మనుషులు ఎక్కువ, మానవత్వం తక్కువ. ఖరీదైన గడియారులున్నాయి కానీ సమయం లేదు. ముళ్ళున్న మొక్కకు నువ్వు ఎన్ని నీళ్లు పోసినా వాటి యొక్క స్వభావం మారదు. అలాగే కొంతమంది మనుషుల విషయంలో నువ్వెంత సాయం చేసినా కూడా, ఎంత మంచిగా ఉన్నా కూడా, ఎంత ప్రేమను చూపినా వారి యొక్క గుణం మాత్రం ఎప్పటికీ మారదు. స్వచ్ఛమైన స్నేహం తోడుగా ఉంటే ఓటమి కూడా ఓదార్పునిస్తుంది. అలాంటి తోడు ఏ స్నేహము లేకుండా వరించిన విజయం కూడా వెక్కిరిస్తుంది.
జీవితంలో నుంచి మంచిని సంపాదించటం అదే మీకు గొప్ప సంపద. ధనం లేకపోయినా కూడా తృప్తిగా ఉన్నవాడు ఎల్లప్పుడూ ధనవంతుడే. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు మిత్రమా. మనం ఎప్పుడూ బాధపడుతూ ఉండొచ్చు, కానీ మన బాధ పెట్టకపోయినా మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఎండాకాలంలో సూర్యుని తిట్టిన వారే చలికాలంలో సూర్యుడి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఈరోజు మనల్ని కాదన్నవారు ఏదో ఒకరోజు తప్పకుండా వెతుక్కుంటూ వస్తారు. సంపద పెరిగే కొద్దీ ధనవంతుడు అవుతాడు, సంవత్సరాలు పెరిగే కొద్దీ ముసలివాడి అవుతారు. కానీ మంచితనం పెరిగే కొద్దీ భగవంతుడి అవుతావు. భగవంతుడిని 10 మందిని చేసిన సాయం చేసే స్తోమత కావాలి అని కోరుకోవాలి, అంతేకాని 10 మంది దగ్గర నుండి సాయం పొందాలి అని కోరుకోకూడదు. ఈ లోకంలోనే అత్యంత కఠినమైన పనులు ఒకటి పేరు పొందడం, ఇంకొకటి పొందిన పేరు నిలబెట్టుకోవడం. మనం చేసే మంచి పనులైనా అలాగే చెడ్డు పనులైనా నీడలా మనల్ని వెతుక్కుంటూ వెంటాడుతూ ఉంటాయి. నీ జీవితానికి ప్రశాంతత అయినా మనశ్శాంతి అయినా నీ ఆలోచన నుంచే మొదలవుతుంది. కోపం వచ్చినప్పుడు మనసుతో పోరాడు, మనిషితో కాదు మిత్రమా. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కన్నీటితో కాదు. కాబట్టి జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళాలి అంటే జాగ్రత్తగా ఉండాలి, నమ్మకంతో ధైర్యంగా ఉండాలి. నమ్మకాన్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా కోల్పోకూడదు. విన్నారు కదా అండి. ఈ యొక్క మంచి Motivetional వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.